యా
Sir sir
కానీ అదాని విషయంలో మటుకు నేను I require little more clarity and clarification. ఎవరి రోల్ ఏంటి అన్నది ప్రభుత్వం ఇస్తే నిజంగా ప్రజలకు కొంత స్పష్టత కూడా వస్తుంది. వట్టి గూగుల్ గూగుల్ అని ఒకటే ఆ పేరుతో వెళ్ళకుండా.
sir sir Telangana political fight, అటు అంతర్గతం ఇటు ఓటు పోరు.
కాంగ్రెస్ పార్టీలో వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. అంతకుముందు అడ్లూరు లక్ష్మణ్, పొన్నం ప్రభాకరు, వివేక్ వీళ్ళది వచ్చింది. అది ఒక్కటే దీంట్లో దళిత వర్గాల్లోనే మాలా మాదిగా అన్న పద్ధతిలో కొంత వచ్చింది. అప్పుడు చివరికి పొన్నం ప్రభాకర్ వెళ్ళి క్షమాపణ చెప్పాడు, అది అయింది. అయింది అనుకుంటే మళ్ళీ వివేక్ లక్ష్మణ్ మధ్యలో మళ్ళీ దాన్ని ఏదో పెట్టే ఒక ప్రయత్నం వా ఒకరినొకరు అనుకోవడం ఉంది, అది అట్లా ఉంది. ఇది కాకుండా కొండా సురేఖ, కొండా మురళి, పొంగులేటి సుధాకర్ రెడ్డి, శ్రీ శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మా జిల్లాకు వచ్చి ఆయన పెత్తనం చేయటం ఏంటన్న పద్ధతిలో వీళ్ళు అగ్రెసివ్గా ఈమెమో కేంద్రానికి ఫిర్యాదు చేయటం, మురళేమో దాదాపు మాట్లాడటం, ఈ విధంగా అది అది కూడా ఒకటి రాజుకుంది. ఇక మూడోది జూబ్లీ హిల్స్ టికెట్టు, దాని మీద ఒకటి అది సాగుతుంది. ఈ లోపల బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా డి సుప్రీంకోర్టులో కేసు వేయాలని వీళ్ళు గట్టిగా నిర్ణయించుకొని అక్కడికి వెళ్తున్న పరిస్థితి. అయితే ఈ అంతర్గతమైన జూబ్లీ హిల్స్లో ఈ జూబ్లీ హిల్స్లో మేయర్గా ఉన్నటువంటి బొంతు రామ్మోహన్ మనం అభ్యర్థిగా పెడదామని బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి అరవింద్ చెప్పడం, ధర్మపురి అరవింద్ మనం బొంతు రా రామ్మోహన్ పెడితే మనకు అభ్యర్థిగా, ఇది చాలా ఎక్కడ చూడం ఇది. మరి ఆయనేమో నాకేం సంబంధం లేదు, నేను కాంగ్రెస్లో సంతృప్తిగా ఉన్నాను అన్నాడే కానీ సీరియస్ కాలేదు. మళ్ళీ ఇప్పుడు సీరియస్ అవుతాం కదా, నాకేం సంబంధం, మీరు నా పేరు ఎందుకు తీస్తున్నారని.
అవును
ఈరోజు బీజేపీ వాళ్ళు మూడు పేర్లు పరిశీలిస్తున్నారంటుంటే అందులో ఒక పేరు ఏంది మళ్ళీ మనకు మీడియాలో సర్క్యులేట్ అవుతూనే ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా ఇవన్నీ చాలా జరుగుతున్నట్టు ఒకటి కనిపిస్తుంది. రెండోది బీఆర్ఎస్లో జరిగేవి జరుగుతూనే ఉన్నాయనుకోండి, కవిత ఇప్పటికేం మాట్లాడట్లేదు కానీ కానీ వాళ్ళేమో దూకుడుగా ప్రచారం దాంట్లో ముందుకు పోతున్నారు. బీజేపీ ఏమో అసలు ఏమీ తేల్చడం లేదు. తేల్చకపోవడం కూడా బీఆర్ఎస్ కొంచెం సాయం చేయడానికేనేమో అనే ఒక సందేహం కూడా రాజకీయ వర్గాల్లో ఉంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రధానంగా కొట్టుకుంటే మనకు మంచిది అనే అభిప్రాయంతో కూడా బీజేపీ ఉంది అని. అంటే ఏ తర్వాత తెలంగాణ రాజకీయాలు చాలా హీట్ ఎక్కుతున్నటువంటి పరిస్థితి మాత్రం ఉంది. ఇందులో ఇంకొకటి తమాషా, ఎన్డీఏ చంద్రబాబు ఆఫర్ చేసిన తర్వాత కూడా, లోకేష్ ఆఫర్ చేశాక కూడా బీజేపీ వాళ్ళు మీరు మద్దతు ఇచ్చి గెలిపించండి అని అడగకపోవటం. అడిగితే మద్దతు ఇస్తామని చెప్తుంటే అడగకపోవటం ఏంటండి ఇది? ఇంతకంటే రాజకీయాలు ఏముంటాయి? అడిగితే చాలు మేము మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళు చెప్తుంటే అడగడానికి మేము సిద్ధంగా లేమని వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ మధ్యకాలంలో తెలంగాణ పాలిటిక్స్లో ఏం జరుగుతుంది, ఎవరు ఎక్కడ ఏ పాత్ర, పైకి ఏ పాత్ర, లోపల ఏ పాత్ర అనే సందేహాలు, సీక్రెట్ డీల్స్, ఇవన్నీ సందేహాలు కలుగుతున్నాయి. యా
సార్, మల్లోజుల లొంగుబాటు, మావోయిస్టులు నెక్స్ట్.
మల్లోజుల వేణుగోపాలరావు ఆయన కొద్ది రోజుల కిందట మనం మాట్లాడాం కదా, ఒక లేఖ విడుదలైంది, ప్రభుత్వం కనుక చర్చలకు ఇదైతే మేము ఆయుధాలు వదిలేసి లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామని ఆ లేఖ వచ్చింది.
అవును
ఒక సందేహం అయితే కలిగింది, లేఖ ఇంత అనామకంగా ఎందుకు వస్తుంది? నేను కూడా మీతో అన్నాను, ఇది ఇదేమి మావోయిస్టుల
అవును.